Welcome to J P News.
శ్రీయుతజిల్లా పంచాయతీ అధికారి వారి ఆదేశాల ప్రకారం నెల్లూరు డివిజనల్ పంచాయతీ అధికారి డాక్టర్ పి రమణయ్య, రాపూరు ఎంపీడీఓ శ్రీమతి భవానీ ఆధ్వర్యంలో రాపూరు మండలంలో జీపీడీసీ ప్రక్రియ పూర్తి చేయుటకు విస్తరణ అధికారులు, పంచాయతీ కార్యదర్శులతో, డిజిటల్ అసిస్టెంట్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లతో కలిసి పనిచేయడం జరిగింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీలకు కేటాయించాలంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిబంధనలు విధించడం జరిగింది. సదరు ఆదేశాలతో జిల్లాలోని గ్రామ పంచాయతీలలో యుద్ధ ప్రాతిపదికన జీపీడీపీ ప్లాన్ను గ్రామ స్వరాజ్ పోర్టల్లో అప్లోడ్ చేయవలసి ఉంది. అందువల్ల జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను గ్రామ్ స్వరాజ్ పోర్టల్లో అప్లోడ్ చేయుటకు వేగవంతం చేశారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీల్లో మరి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను ఆన్లైన్లో అప్లోడ్ చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మా కమిషనర్ గారు మరి డిపిఓ గారికి ఆదేశాలు ఇవ్వడం, మా డిపిఓ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు డివిజన్లలో డివిజనల్ పంచాయతీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, ఈ విధంగా మేము మండలాలు తిరుగుతున్నాము. ఈ మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే కేంద్ర ప్రభుత్వ పదిహేను ఆర్థిక సంఘం నిధులు విడుదల చేస్తామని దిశానిర్దేశాలు చేయడంతో యుద్ధ ప్రాతిపదిక పైన మండలాలను విజిట్ చేసి గ్రామ పంచాయతీ కార్యదర్శులను, డిజిటల్ అసిస్టెంట్లను, డేటా ఎంట్రీ ఆపరేటర్లను, కంప్యూటర్ ఆపరేటర్లను పెట్టుకొని, విస్తరణాధికారులను పెట్టుకొని ఈ యొక్క ఈ యొక్క అభివృద్ధి ప్లాన్లన్నీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం. ఇందుకు మాకు మండలాలకు పోయినప్పుడు ఎంపీడీఓలు మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా పదిహేను ఆర్థిక సంఘం నిధులు పంచాయతీలకు కేటాయించాలంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను పూర్తి చేయనిదే మరి విడుదల చేయము నిధులని చెప్పడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ యొక్క నిధులు వస్తేనే ఈ గ్రామ పంచాయతీల్లో సర్పంచులు మరి అభివృద్ధి పనులు చేయడానికి వీలుంటుంది. కాబట్టి ఈ గ్రామ స్వరాజ్ అనే పోర్టల్లో చేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క ప్రణాళికలు పోతాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ఈ యొక్క అభివృద్ధి ప్రణాళికలను మేము అప్లోడ్ చేస్తున్నాం. అంటే రాబోయే ఆర్థిక సంవత్సరానికి రేపు నెల ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మరి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టడానికి డబ్బులు కావాలి కాబట్టి ఆ యొక్క ఇన్స్టాల్మెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలంటే ఈ యొక్క ప్రణాళికలను ఆన్లైన్లో పెడితేనే విడుదల చేస్తామని చెప్పడంతో జిల్లా మొత్తం మీద యుద్ధ ప్రాతిపదిక పైన ఈ యొక్క ప్రణాళికలను ఆన్లైన్లో పెట్టడానికి ఈరోజు రాపూరు మండలంలో రావడం జరిగింది. పొదలకూరు మండలం కూడా చేపించాము. ఇక్కడ ఎంపీడీఓలు మాకు సహకరిస్తున్నారు.